వచ్చే బుధవారం లోపు dharmavaram లో గుంతలు పడిన రోడ్లు పూడ్చకపోతే తానే స్వయంగా రంగంలోకి దిగుతానని dharmavaram మాజీ mla gonuguntla suryanarayana అన్నారు. dharmavaram లో రోడ్ల పరిస్థితి గురించి అనంతపురం జిల్లా R&B అధికారులతో ఇవాళ ఆయన కలిశారు. నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి గురించి వివరించారు. గుంతలు పడిన రోడ్లతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వాటిని పూడ్చాలని ఆయన డిమాండ్ చేశారు. వచ్చే బుధవారంలోగా రోడ్లు పూడ్చకపోతే తానే స్వయంగా ఈ కార్యక్రమాన్ని చేపడతానని చెప్పుకొచ్చారు. మరోవైపు వచ్చే ఎన్నికల్లో తాను dharmavaram నుంచి పోటీ చేస్తానని, ఖచ్చితంగా లక్షల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తామన్నది వెయిట్ అండ్ సీ అంటూ సమాధానం దాటవేశారు.
dharmavaram పట్టణంలో R&B రోడ్లు గత 4 సంవత్సరాలుగా ఎక్కడా కూడా కనీసం చిన్న గుంత కూడా పూడ్చే పరిస్థితి లేదు. dharmavaram పట్టణంలో దాదాపు 1,50,000 జనాభా ఉంది. వారందరికీ కూడా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం, తర్వాత పెద్దవాళ్ళు కూడా కింద పడ్డం, రకరకాల ఇబ్బందుల్లో పూర్తిగా యాక్సిడెంట్ అయ్యి రోజు ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరి కోరిక మేరకమే లాస్ట్ వీక్ అక్కడున్న ఈ గారికి లెటర్ పంపించాము ఒకటి. ఎందుకంటే మీరు చేయగలరా లేదా మేమేమన్నా మా సొంత ఖర్చుతో చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ వీక్ కూడా చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అయితే చేయలేదు. కాబట్టి ఫైనల్గా ఇవాళ ఎస్సీ గారి దగ్గరకు వచ్చి మాట్లాడి చెప్పి మీరు చేయగలరా లేదా మేమే జిఎస్బి, వెట్మిక్స్, బీటీ కూడా చేసి ఆ గుంతలన్నీ పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎస్సీ గారిని కలవడం జరిగింది. ఎస్సీ గారు 1 వీక్ టైం ఇస్తే మేము చేద్దామని చెప్తున్నారు. ఆయన చేస్తారా లేదా రేపు బుధవారం వరకు టైం ఇచ్చాం. బుధవారం లోపల ఆయన చేయకపోతే నెక్స్ట్ గురువారం నేనే దగ్గరుండి ఏవైతే dharmavaram పట్టణంలో ఇవన్నీ ఉన్నాయో దానికి వెట్మిక్స్, బీటీ కూడా అంతా అన్నీ వేసి తప్పకుండా R&B పరిధిలో ఉన్న dharmavaram పట్ల అన్ని గుంతలు కూడా పూర్తిగా పూడ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. నేను పోటీ చేస్తున్నాను, dharmavaramలో గెలుస్తున్నాను, లక్ష మెజారిటీతో గెలుస్తున్నాను. Wait and see. నేను అధికారంలోకి వస్తాను, లక్ష మెజారిటీ గెలుస్తున్నాను. అది wait and see, wait and see.